ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. ఓ రామచంద్ర, ఆకాశము ధూళి చేత అంటబడినట్లుగానే మనసు యొక్క మోహము భ్రమ అని తెలుసుకున్నటువంటి వాడు జగత్ పదార్థాల వలన వ్రా వ్రాలి వాని అందలి కర్తృత్వము అభిమానము వలన ఉద్భవించినది అయినటువంటి పాపము చేత ఎప్పటికీ కూడా అంటబడడు. చీకటి అనేటువంటి వ్యాధిని పోగొట్టడానికి దీపము మహా ఔషధమే అయినట్లుగా ఈ జగత్తు యొక్క ఆకారంగా విస్తరించి ఉన్న అవిద్య అనేటువంటి గొప్ప రోగానికి ఈ జగత్తు మిథ్య అని బాగుగా విచారణ ద్వారా ఎరుగటమే మహా ఔషధమై ఉన్నది కదా అని చెబుతూ, ఇది స్వప్నము అని తెలియబడిన వెంటనే ఆ స్వప్నంలో అనుభవించిన భోగాలన్నీ కూడా క్షయించిపోతాయి. అలాగనే ఏ సమయమునైతే జగద్రూపమైన అవిద్య విద్య అని తెలుసుకొనబడుతుందో ఆ సమయమునే అది లెస్సగా క్షయించిపోతుంది. అంటే జగద్రూపమైనటువంటి అవిద్య అవిద్య ఇదంతా అబద్ధము, ఈ అవిద్య అంతా మిథ్య అని తెలుసుకొనబడినట్లయితే ఆ సమయమునందే అది లెస్సగా నశించిపోతుంది. మరి చేప యొక్క నేత్రము జలము చేత స్పృశించబడుతుందా? చేపలు నీటిలోనే తిరుగుతాయి, కానీ దాని యొక్క నేత్రము నీటితో అంటబడదు. అలాగననే వ్యవహార తత్పరుడై ఉన్నప్పటికీ కూడా అసక్తమైనటువంటి బుద్ధి కలిగిన వాడు, ఆత్మయందు మగ్నమైన బుద్ధి కలిగి ఉన్నవాడు మనుజుడు పాపము చేత ఎప్పుడూ కూడా సృజింపబడడు, పాపము చేత ఎప్పుడూ కూడా స్పృశింపబడడు. ఎలాగంటే వ్యవహారపరుడే అయినప్పటికీ కూడా అంతరమునందు సంసారమందు ఆసక్తము లేకుండా ఉండేటువంటి వాడు, కేవలము బ్రహ్మమందే నిమగ్నమైన బుద్ధి కలిగిన వాడు. అంటే చేప కన్నులకు నీరు అంటనట్లుగానే వానిని పాపాలు అనేవి అంటనేరవు అని చెబుతూ, అంతేకాదు ప్రదీప్తమైనటువంటి చైతన్యమయ ప్రకాశము సంప్రాప్తించగా అజ్ఞాన రాత్రి అంటే చీకటి రాత్రి ఎప్పుడు దీపం వస్తుందో అప్పుడు చీకటి నశిస్తుంది. అలాగే ప్రకాశవంతమైనటువంటి చైతన్యంతో నిండిన ప్రకాశము ఎప్పుడైతే వస్తుందో ఆ జ్ఞానము అనే రాత్రి నశించిపోతుంది కదా. ఇంకా పరమ ఆనందమును పొందినది ఏ తత్వజ్ఞాని యొక్క బుద్ధి ప్రకాశిస్తూ ఉంటుంది. అంటే అజ్ఞాన నిద్ర అంతముందగానే జ్ఞానము అనే సూర్యుని చేత ప్రబోధుడే అవుతాడు. అలా ప్రబోధితుడైనప్పుడు జీవుడు, ప్రబోధితుడు అయినటువంటి జీవుడు అటువంటి జ్ఞాన ప్రబోధాన్ని పొంది దాని చేత మరలా కూడా ఎటువంటి మోహాన్ని పొందకుండా ఉంటాడు అని తెలియజేస్తూ దినాని జీవితే తాని సానందాస్తే క్రియాక్రమాః ఆత్మచంద్రోదితాయేషు చీ జ్యోత్స్నా హృదయాంభరే. ఏ దినములయందు ఆత్మ అనేటువంటి చంద్రుని నుండి ఉదయించిన చిత్ చంద్రిక అంటే ఆ చిత్ చంద్రిక ఆ పరమాత్మ వెన్నెల అనేటువంటిది హృదయాకాశమున విస్తరిస్తుందో ఆ దినములే జీవసహితములై అంటే సజీవముగా ఉన్న వాటితో ఉండి ఆ క్రియలే ఆనందాలతో కూడి ఉంటాయి అని చెబుతూ, ఎలాగంటే ఏ దినములందు అయితే ఆత్మ అనేటువంటి చంద్రుని నుండి ఉదయించిన చిద్రూపము అనేటువంటి వెన్నెల హృదయమంతా ఆకాశమున పరచుకొని ప్రకాశిస్తూ ఉన్నదో ఆ దినములే నిజంగా జీవించబడినటువంటి దినాలు అవుతాయి. మరి మిగతావన్నీ కాదు కదా. ఇంకా అప్పుడు చేసినటువంటి క్రియలే నిజంగా ఆనందంతో కూడుకున్నవే అవుతాయి అని చెబుతూ నరోమోహ సముత్తీర్ణ సతతం స్వాత్మచింతయా అంతః శీతలతామేతి స్వామృతేనేవ చంద్రమాహ. చంద్రుడు తన యందలి అమృతము చేత శీతలత్వాన్నే పొందినట్లుగానే మోహ సముద్రాన్ని లెస్సగా దాటినటువంటి మనుజుడు నిరంతరము కూడా ఆత్మచింతనే చేస్తాడు. ఆ ఆత్మచింతన చేత తన యొక్క అంతఃకరణమును శీతలత్వాన్నే పొందుతాడు అని చెబుతూ మనుజుడు నిరంతరము కూడా తన యొక్క స్వాత్మచింతన చేతనే, తన యొక్క ఆత్మ సాక్షాత్కారము ఆత్మానుసంధానము చేతనే సంసార మోహ సముద్రాన్ని దాటిన వాడే, అంటే అజ్ఞానాన్ని దాటివేస్తాడు. తన యందలే ఆత్మామృతము చేత అమృతము వంటి ఆత్మను తన యందే ఉన్నది కాబట్టి దానిని పొందినప్పుడు చంద్రుని వలాగానే లోన పరమశీతలత్వాన్ని అంటే శాంతిని, ఎటువంటి ఈ బాధలు లేకుండా సంతాపరాహిత్యాన్ని కూడా పొందుచూ ఉన్నాడు అని చెబుతూ తాని మిత్రాణి శాస్త్రాణి తాని తాని దినాని చ విరాగోల్లాస వాణ్యేభ వాణ్యేభ్య ఆత్మచిత్తో దయస్ఫుటం. వైరాగ్యము ఉల్లాసముతో కూడుకొని, వైరాగ్యము ఉల్లాసయుతమై అంటే వైరాగ్యంతో కూడి ఉన్నటువంటి వాడు ఎంత ఉల్లాసంగా ఎంత ఉత్సాహంగా ఉంటాడు అంటే నీరసించినట్లు ప్రేతముఖం వేసుకొని ఉండేటువంటిది ఈ యొక్క మిథ్యాభూతములైనటువంటి వస్తుతతి అందకపోతే నిరాశ చెందేటువంటి విషయం అది విరక్తి అనుకుంటాడు. అది కాదు. నిజమైనటువంటి విషయాల పట్ల మరి శ్రద్ధ కలిగి మిథ్య అయినటువంటి విషయాల పట్ల వాడు విరక్తి కలిగి ఉంటాడు చూడు, అది నిజమైనటువంటి వైరాగ్యం. అటువంటి వైరాగ్యంతో ఉల్లాసముతో నిజమైనటువంటి విరక్తి కలిగిన వాడు, నిజతత్వం కోసం విషయేంద్రియాలు దూరీకరించినటువంటి వాడు చాలా ఆనందభరితుడై ఉంటాడు, ఉత్సాహంతో ఉల్లాసంగా ఉంటాడు. నీరసంగా ప్రేతముఖం వేసుకుని ఉండేటువంటి వాడు ప్రేత సంబంధమైన విషయాలను కోరి అందకపోతే నిరాశ దురాశ చేత పీడితుడై ఉన్నటువంటి వాడు మాత్రమే విరక్తి చెంది ఉండటం అంటాం. అది విరక్తి కాదు. అసలు విరక్తి అనేటువంటిది ఏ విషయజనితాలైనటువంటి మిథ్యారూపాలు ఏవైతే ఉంటాయో వచ్చిపోయేటువంటి స్థిరము లేనటువంటి వస్తుతతిపై ఉన్నటువంటి ఆసక్తి నశించిపోయినటువంటిది. సహజంగా నశించిపోవడం, ఆ నశించిపోవడానికి కారణం ఉత్తమమైనటువంటి జ్ఞానమే కారణమై ఉంటుంది. ఆ కారణము చేత వాడు నిజంగా వైరాగ్యముతో ఉన్నవాడైతే వాడు ఎల్లవేళలా మరి మునుపటి కంటే కూడా ఉల్లాసముతో కూడి ఉంటాడు, ఆత్మాకార వృత్తి రూపమై ఉంటాడు. వాని యొక్క ఆకారం ఏంటి అంటే మిథ్యాభూతమైన ఈ చర్మ అస్థి మాంసాలతో కూడుకున్నటువంటిది కాదు. అటువంటి ఆత్మాకార వృత్తి రూపమే అయ్యున్నా వానికి చిత్తము యొక్క అభ్యుదయము ఏ విధంగా సృష్టి రీతి ఎవరి చేతైతే సంభవిస్తుందో ఆ మిత్రులే మిత్రులు కానీ ఆ శాస్త్రములే శాస్త్రములు అని తెలియజేస్తూ ఏ విధంగా అంటే వేటి వలనైతే మనుజుడు వైరాగ్యము ఉల్లాసవంతుడు అవుతాడో, ఇంకా కూడా ఏ వేటి వలన అతని యొక్క చిత్తము ఆత్మోదయము స్పష్టంగా కలిగి ఉన్నది అగుచున్నదో ఆ శాస్త్రాలే నిజమైనటువంటి శాస్త్రాలు, ఆ మిత్రులే నిజమైనటువంటి మిత్రులు, ఆ రోజులే నిజమైనటువంటి గడిచిన రోజులు అని చెబుతూ, అంతేకాదు చిరం శోచంతి తే దీన జన్మవ జంఝల వివృధ ఆత్మావా లోకనేహేళ ఏషామవి గతైన సాం. ఏ పాపులైతే ఆత్మదర్శనమునందు అనాదరము కలిగి ఉంటారో తన యొక్క స్వాత్మ సాక్షాత్కారాన్ని చేసుకోవడానికి ఎటువంటి ఆదరము లేకుండా అటువైపు ఆలోచన లేకుండా ఉంటారో వారు నిజంగా పాపులే. పాపులు మాత్రమే కాదు, వారు దీనులై ఉన్నారు. అటువంటి జన్మము అనేటువంటి అడవిలో పక్షిలాగానే లేదా వృక్షములాగానే బహుకాలము వారు దుఃఖాలను పొందుతూనే ఉంటారు. ఎవరైతే ఆత్మదర్శనమునందు మరి అవహేళనము అంటే ఉపేక్షణ కలిగి ఉంటారు, ఆత్మదర్శనం చేసుకునేటువంటి దాని యందు ఉదాసీనత్వంతో ఉంటారు, అటువంటి వారు నిజంగా పాపులు.
దీనులు. జన్మ అనేటువంటి అరణ్యమునందు, పుట్టుక అనేటువంటి అరణ్యమునందు వృక్షములాగానే ఉండి ఉండి వారు అటువంటి మనుజులు చిరకాలము కూడా దుఃఖాలని పొందుతూ ఉంటారు అని చెబుతూ నిజానర్ధ సదామగ్నం సీదమానమకించనం సన్మాంగం కర్మభారేణ కరుణాక్రందకారిణం రామజీవ బలీవర్ధమిమం సంసార పల్వలా పరమం యత్నమాస్తాయ చిరమత్తారయద్బలాత్. అంటే పలు రకాలైనటువంటి ఆశలతో, ఆ ఆశల చేత కట్టబడి ఉన్నటువంటి పాశాల చేత బంధింపబడి భోగాలు అనేటువంటి గడ్డిని అపేక్షించేటువంటి ముసలితనము చేత జర్జిత జర్జరితము అంటే జీర్ణమయ్యేటువంటి శరీర ఆకృతి కలిగినది అయినా శోకము అనే ఉచ్ఛ్వాసము చేత నిదితమై ఉన్నది, దుఃఖము అనే మహాభారాన్ని వహించేటువంటిది, జన్మ అనే అరణ్యమున జీవించేటువంటిది, దుష్టకర్మలు అనేటువంటి బురదయందు బురదను పులుంకున్నటువంటిది, మోహము అనే చిన్న మడుగున పరుండేటువంటి రాగము అనే దోమల చేత కరువబడి ఉన్నది ఆయన తృష్ణ కోరిక అనేటువంటి చర్మము అనే రజ్జువు చేత తాడు చేత ఏడవబడేటువంటిది, మనస్సు అనే గృహమున వసించేటువంటిది, బంధువులు అనే బంధనము వలన నడవడానికి అసహ్యమ అసఖ్యమైనది అయినా పుత్రుడు, స్త్రీలు, ముసలితనము, జీర్ణీభూతములు, వ్యాధులు, దుష్కర్మ అనేటువంటి గోమయమున సదా ఎల్లవేళలా పేడ యందు నిమగ్నమై ఉన్నటువంటిది, అలసినటువంటిది, విశ్రాంతి లేనటువంటిది, దూర మార్గము అంటే ఇహలోక పరలోక చలనాల చేత వస్తూ పోతూ ఉండేటువంటి చలనాల చేత భగ్నమైన అవయవాలు కలిగినది, గమనము ఆగమనము అంటే వెళ్ళడం రావడం అనేటువంటి గమనాగమనాల చేత క్షీణించి ఉండడం ఉన్నటువంటిది, సంసారము అనే అరణ్యమునందు చరిస్తూ నివసిస్తూ ఉండేది, శీతలమైన ఛాయారహితమైనది, ప్రసన్నత్వము లేకుండా ఉండేటువంటిది, అతి తీవ్రమైన మనస్సంతాపము చేత తప్తమును, అది మనస్సు ఎంత తీవ్ర తాపము చేతనో బాధపడుతూ మరి దగ్ధమగుతూ బయటికి చూడటానికి ఆకారమాత్రములాగానే కనబడుతూ అంతఃకరణమున లోపల చూద్దామా మనసు ప్రశాంతంగా ఉండదు, చిత్తము ఉండదు, బుద్ధికి నిశ్చయం ఉండదు, అహంకారము ఎల్లవేళలా కూడా ఆర్తితో బాధపడుతూ ఉండేటువంటి దీనమై ఉండేటువంటి. అంతేకాదు ఈ జ్ఞానేంద్రియాలతో కూడుకొని నేత్రము మొదలైనటువంటి బాహ్యేంద్రియాలు కర్మేంద్రియాలతో కూడుకొని పరాజితము ఎల్లప్పుడూ కూడా ప్రతిదానికి కూడా ఓడిపోతూ కామము అనేటువంటి కర్మ అనే ఘంటానాదము చేత మరి భ్రమణశీలమును ఎల్లప్పుడూ పరిభ్రమిస్తూనే ఉండేటువంటి పాపతాడన చేత పరిపీడితమును, పాపము అనేది తంతు ఉంటే మనం చేసుకున్నటువంటి పాపక్రియల చేత తన్నబడి ఇతరుల చేత పీడించబడి ఆవిర్భావ తిరోభావాలు అంటే పుట్టుక చావు అనేటువంటి చక్రాలు కలిగిన బండి యొక్క భారాన్ని వహిస్తూ అజ్ఞానము అనే మహా అరణ్యమున దేహము విరిగిపోవడము చేత పడి పొరలిపోతూ తన యొక్క అనర్థముననే సదా మగ్నమై ఉండు అయినా మగ్నమై ఉండునది అయినా ఎల్లవేళ దుఃఖము దారిద్ర్యముతో కూడుకొని శిథిలమైనటువంటి జీర్ణమైన శరీర సంయుతాన్ని కర్మ అనేటువంటి బరువు చేత దీనముగా ఆక్రందన రోదిస్తూ ఆ కార్యాన్ని ఆక్రందనం చేస్తూ ఉన్న ఈ జీవుడు అనేటువంటి బలివర్ధము అంటే ఈ జీవుడు అనేటువంటి ఎద్దు, ఈ ఎద్దును అతి ప్రయత్నము చేత జ్ఞాన బలము చేత సంసార పంకము నుండి శాశ్వతంగా సముద్ధరించాలి. లేకపోతే ఈ విధంగా అది బాధపడుతూనే ఉంటుంది అని చెబుతూ, ఓ రామచంద్ర, తన యొక్క అనర్థమందు తనకొచ్చే కష్టమునందు ఎల్లవేళలా కూడా నిమగ్నమై ఉండేటువంటిది, దుఃఖము దీనత్వాలతో కూడి ఉండనిది, కృషించిపోయిన అవయవాలు కలిగినది, కర్మభారము చేత కరుణతోట అరుస్తూ ఉండేటువంటి ఈ జీవుడు అనే ఎద్దుని సంసారము అనే మడుగు నుండి చిరకాల మహాప్రయత్నము చేత, చిరకాల మహాప్రయత్నం ఏం చేయాలి? ఆత్మవిచారణ రూపమైనటువంటి చిరకాల మహాప్రయత్నము చేత బలపూర్వకంగా జ్ఞాన అంటే జ్ఞాన బలము చేత దీనిని పైకి లేవనెత్తాలి అని చెబుతూ, ఏ విధంగా తత్వావలోకన తీక్షణే చిత్తో చిత్తేనో జాయతే పునః జీవః కదాచన తదా భవేత్తీర్ణ భవార్ణవః. ఆత్మతత్వ దర్శనము చేత మరి చిత్తము అనేటువంటిది నశించిపోతుంది. ఒకసారి నశించిందా మళ్ళీ ఎప్పటికీ కూడా దానికి సంబంధించిన భ్రమ అనేటువంటిది పుట్టకనే ఉంటుంది. ఆ జీవుడు ఇంకా సంసార సమ సాగరాన్ని తప్పక దాటివేస్తాడు. అంటే ఆత్మ అనేటువంటి అవలోకనము చేత తన ఆత్మను తాను సాక్షాత్కరించుకోవడం చేత చిత్తము అనేటువంటిది నశించిపోతుంది. అలా క్షయించిపోయినటువంటి చిత్తము మళ్ళీ కూడా ఎప్పటికీ పుట్టదు. ఆ మళ్ళీ ఆ భ్రమ ఏదైతే ఉంటుందో ఆ భ్రమ అనేటువంటిది ఎప్పటికీ కూడా జనించకుండానే ఉంటుంది. అప్పుడు జీవుడు సంసార సాగరాన్ని దాటివేసిన వాడే అవుతాడు కదా. మహానుభావ సంపర్క సంసారార్ణవ లంఘనే యుక్తి సంప్రాప్తితే రామ స్ఫుట నౌరివ నావికాత్. నావికుని వలన నౌక లభిస్తుంది. అలాగనే మహానుభావుడకు జ్ఞాని యొక్క సాంగత్యము చేతనే సంసార సాగరాన్ని ధరించడా తరించడానికి కావలసినటువంటి శ్రేష్టమైన ఉపాయము లభిస్తుంది. ఇప్పుడు నౌక ఎవరి ద్వారా లభిస్తుంది? నావికుని ద్వారా లభిస్తుంది. మరి జ్ఞాని యొక్క సాంగత్యము, ఆ జ్ఞాని ఎటువంటి వాడు? మహానుభావుడైనటువంటి జ్ఞాని యొక్క సాంగత్యము చేత సంసార సాగరాన్ని దాటివేయడానికి కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి జ్ఞానము, యుక్తి, బోధన అనేటువంటిది లభిస్తుంది అనే చెబుతూ ఏ విధంగానంటే నావికుని వద్దల నౌక లభించినట్లుగానే మహానుభావుడకు జ్ఞాని యొక్క సాంగత్యం వలన సంసార సముద్రాన్ని దాటటానికి ఉపాయం లభిస్తుంది అని చెబుతూ యస్మిన్ దేశమరౌ తగ్నో నాస్తి సజ్జన పాదపః సఫలః శీతలఛాయో న తత్ర నివసేద్బుధః. ఫలంతో కూడినటువంటి ఫల సంయుక్త శీతల ఛాయాయుతమైనటువంటి అంటే ఫలాలతో కూడుకొని చల్లని మరి నీడ కలిగి ఉన్నటువంటి అయినా జ్ఞానియందు వృక్షము లేనట్టి మరుభూమి తుల్య ప్రదేశము బుద్ధిమంతునికి నివాసయోగ్యము కానేరదు కదా. ఎలాగంటే ఫలసహితమై ఫలాలతో నిండిపోయి శీతల ఛాయాయుక్తమైనట్టి సజ్జనుడు అంటే శీతలమైన చల్లని నీడగలిగినటువంటి దానితో కూడినటువంటి సజ్జనుడు అటువంటి వాడు. ఆ జ్ఞాని అనేటువంటి సజ్జనుడు అనేటువంటి వృక్షం ఎక్కడైతే ఉండదో మరుభూమి అంటే ఒక్క మొక్క కూడా లేనటువంటి ఎడారి ప్రాంతంతో సమానమైన అటువంటి ప్రదేశమునందు బుద్ధిమంతుడు అయినటువంటి వాడు నివసించవచ్చా అంటే నివసించనేకూడదు అని చెప్తూ స్నిగ్ధశీత వచః పత్రే సచ్ఛాయే స్మిత పుష్పకే క్షణాద్విశ్రమ్యతే రామ భృశం సుజన చంపకే. ఓ రామ, స్నిగ్ధ శీతల వచనములు ఏ విధంగా అంటే శీతల చల్లని మాటలు, ప్రసన్నమైన వచనాల అనేటువంటి ఆకులు, ఉత్తమ స్వభావము అనేటువంటి నీడ, చిగురు చిరునగవు అనేటువంటి వృక్ష పుష్పాలు కలిగినటువంటి సజ్జనులను చంపవృక్షం క్రింద క్షణకాలముననే విశ్రాంతి లభిస్తుంది. ఎలాగంటే ఓ రామచంద్ర, స్నిగ్ధ చేతల అంటే ముగ్ధ మనోహరమైన చల్లదనముల వంటి వాక్కులు కలిగి ఆ వాక్కులు అనేటువంటి ఆకులతో కూడుకొని ఉత్తమ స్వభావము అనేటువంటి నీడ కలిగి చి చిరునవ్వు అనేటువంటి పుష్పాలతో కూడినటువంటి సజ్జనుడు అనేటువంటి సంపెంగ చెట్టు క్రింద క్షణకాలం మాత్రమే విశ్రాంతి లభిస్తుంది. ఆ తర్వాత అక్కడ విశ్రాంతి అనేటువంటిది తీసుకోవడానికి ఉండదు అని చెబుతూ తదభావే మహామోహ తాప సంపత్తిదాయిని కించిజ్జాత వివేకేన స్వప్తవ్యం నేహ ధీమత. ఆత్మలాభము అనేటువంటిది కలిగినప్పుడు మరి ఆత్మలాభము అనేటువంటి విశ్రాంతి కలగలేదు. కలగనప్పుడు ఏమవుతుంది? మహామోహము సంతాపము ఇచ్చేటువంటి ఈ ప్రపంచమునందు కొంచెము వివేకము ఆవిర్భవించినట్టి ధీమంతుడు ఇక ఏమాత్రము నిద్రపోరాదు. అంటే నిరంతరము కూడా వాని యొక్క ఆత్మావలోకనం కోసం వాడు మరి ప్రయత్నం చేస్తూనే ఉండాలి అని చెబుతూ, అంటే స్వాత్మ విశ్రాంతి పూర్ణంగా లభించల, సాధన అయితే చేస్తూ ఉన్నాడు, జ్ఞానమైతే వస్తుంది, కానీ పూర్ణ విశ్రాంతి ఇంకా లభించలేదు. ఆ లభించినప్పుడు మహామోహ సంతాపాన్ని కలిగించేటువంటి ఈ ప్రపంచమునందు కొంచెమైనా సరే వివేకం కలిగినటువంటి బుద్ధిమంతుడు ఇంకా నిద్రపోకూడదు. నిద్రపోతే ప్రాపంచిక సంబంధంగా వెళ్ళిపోతాడు. నిద్రపోవడము అంటే మరిచిపోవడం, అంటే లక్ష్య సిద్ధి కోసం నిరంతరం కూడా ప్రయత్నశీలుడయ్యే ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ నాత్మైవ ముద్ధరేత్ నాత్మానమవల లేపేన జన్మ పంకార్ణ వేక్షిపేత్. తనకు తానే బంధువు కాబట్టి ఎందుకు తనను ఉద్ధరించుకోవడానికి తనకు తానే బంధువు. తనకు తాను సాయం చేసుకుంటేనే తనలో తన యందు నిక్షిప్తమై ఉన్న ఆత్మను సందర్శిస్తాడు. తన్ను తానే ఉద్ధరించుకోవాలని కానీ వ్యర్థముగా దేహము యొక్క అభిమానము గర్వముల చేత ఆత్మను జన్మ అనేటువంటి పంకార్ణమునందు అంటే బురద అనేటువంటి దాని యందు పడకూడే పడదోయకూడదు కదా అని చెబుతూ తనకు తానే బంధువు, తన్ను తానే ఉద్ధరించుకోవాలి. దేహాభిమాన గర్వము చేత ఆత్మను జన్మ అనేటువంటి పంక సముద్రమున ఆ బురద ఎందు తనను తాను పడద్రోసుకోకూడదు కదా. కిమిదం కథమాయాతం కిం మూలమితి కిం క్షయం దేహ దుఃఖమితి ప్రాజ్ఞైః ప్రేక్షణీయం ప్రయత్నతః. దేహ సంబంధమైనటువంటి ఈ దుఃఖమేమిటి, ఎలా కలిగినది, దీనికి మూలమేమిటి, ఇది ఎలా నశిస్తుంది, ఈ విధంగా బుద్ధిమంతులు ప్రయత్నము చేత విచారణ చేస్తూనే ఉండాలి అని చెబుతూ ఈ దేహ సంబంధమైన దుఃఖమేమిటి, ఇది ఎక్కడి నుండి వచ్చింది, దీనికి మూల కారణం ఏమిటి, ఇది దేని చేత ఇటువంటి దుఃఖము నశిస్తుంది అనేటువంటి ఈ ప్రకారమైనటువంటి మరి బుద్ధిమంతులు ప్రయత్నపూర్వకంగా తన గురించి తాను విచారణ చేసుకోవాలి. నధనాని న మిత్రాణి న శాస్త్రాన్ని న బాంధవాః నరాణాముపకుర్వన్ని మగ్నస్వాత్మ సముద్రతౌ. ధనము కానీ మిత్రులు కానీ అన్య శాస్త్రాలు కానీ అజ్ఞాన సాగరమున నిమగ్నమైనటువంటి తన ఆత్మను ఉద్ధరించుట ఎందే మనుజునికి ఉపకారములు ఉపకారకములు కానేరవు కదా. అంటే తనను ఉద్ధరించడానికి ధనము సహకరించలేదు, మిత్రులు సహకరించలేరు, అన్యశాస్త్రాల వల్ల కాదు. అజ్ఞాన సాగరమున నిమగ్నమై ఉన్నటువంటి తన యొక్క ఆత్మను ఉద్ధరించడానికి మనుజునికి ఉపకారాలు, ధనము, మిత్రులు, ఇతరమైన శాస్త్రాలు ఇవి ఏవి కానే కావు అని చెబుతూ ఎలాగంటే అజ్ఞాన సముద్రమున మునింగి ఉన్నటువంటి ఆత్మను లేవనెత్తడానికి ధనం కానీ మిత్రులు కానీ శాస్త్రాలు కానీ అంటే వాచాజ్ఞానం కానీ బంధువులు కానీ మనుజులకు తనను తాను ఉద్ధరించుకునేదానికి ఉపకరించగలవా అంటే ఎప్పటికీ కాదు అని చెబుతూ మనోమాత్రేణ సుహృద సదైవ సహవాసిన సహ కించిత్ పరామృశ్య భవత్యాత్మే సముద్ధరత. సముద్రత నిరంతరము కూడా సహవాసియగు శుద్ధ మానసము అనే మిత్రునితో కొంచెము పరామర్శించిన మాత్రం చేతే ఆత్మోద్ధారం సంభవం అవుతుంది. అంటే ఎల్లవేళలా కూడా తనకు సహవాసి అయి ఉన్నాడు ఎవడు? శుద్ధమైనటువంటి మనస్సు. ఆ శుద్ధ మానసము అనేటువంటి మిత్రునితో కొంచెం సేపు కనుక మాట్లాడాడు అనుకో, వాణ్ణి పరామర్శించాడనుకో, ఆ కొద్ది మాత్రము చేతనే తన యొక్క ఆత్మ ఉద్ధారణము అనేది ఉత్పన్నమవుతుంది అని చెబుతూ ఎలాగంటే నిరంతర సహవాసియే మనస్సు అనే మిత్రునితో, ఆ మనస్సు ఎక్కడివాడు? నిరంతర సహవాసి తన యందే ఉన్నాడు. ఆ మనస్సు అనేటువంటి స్నేహితునితో ఒకంత పరామర్శ అంటే ఒకంత యోచనగా మాట్లాడి ఒకంత యోచన చేసినంత మాత్రము చేత ఆత్మ ఆత్మ అనేటువంటిది ఉద్ధరింపబడుతుంది కదా అని చెబుతూ వైరాగ్యాభ్యాసయత్నాభ్యాం స్వపరామర్శ జన్మన తత్వావలోకపోతేనా తీర్యతే భవసాగరః. అభ్యాస వైరాగ్యములు అనేటువంటి ప్రయత్నముల చేత విచారము చేత పుట్టేటువంటి ఏ తత్వజ్ఞానమైతే ఉన్నదో అదే మహానౌకలా ఉంటుంది. ఆ మహానౌక చేతే సంసార సాగరము అనేది దాటివేయబడుతూ ఉంటుంది.
అని చెబుతూ, ఎలాగంటే అభ్యాసము వైరాగ్యము అనేటువంటివి గొప్ప ప్రయత్నాలు. ఆ ప్రయత్నాల చేతనే స్వవిచారణ, తన గురించి తను విచారణ చేసేటువంటి ఆ విచారణ చేయగా పుట్టేటువంటి తత్వజ్ఞానము అనేటువంటి గొప్ప ఓడ, ఆ ఓడ చేతనే సంసార సముద్రము అనేటువంటిది దాటబడుతూ ఉంటుంది అనే చెబుతూ, శోచ్యమానసం జనైర్నిత్యం దహ్యమానం దురాశయా వానాత్మానమ మవమన్యేత ప్రోద్ధరేదేన మాదరాత్. మనుజుల చేత నిరంతరము కూడా శోకింపబడేటువంటిది దురాశాపీడితమే అయిన ఆత్మను ఎప్పటికీ కూడా దానిని ఉపేక్ష చేయనేకూడదు. కానీ ఆదరముతో దానిని ఎల్లప్పుడూ కూడా ఉద్ధరించాలి, ఉద్ధరించడానికే ప్రయత్నించాలి. ఎలాగంటే మనుజుల చేత నిరంతరం కూడా శోకింపబడుతూనే ఉంటుంది. దురాశ, తాని కాని వస్తువు కోసం ఆశపడుతూ ఆ ఆశ చేత ఆశ తీరక బాధపడుతూ ఉండేటువంటి చిత్తాన్ని ఉపేక్షించనేకూడదు. ఆధారంతో దానిని ఉద్ధరించాలి అని చెబుతూ, అహంకార మహాలాసం తృష్ణారజ్జుం మనోమదం జన్మజంభాల నిర్మగ్నం జీవదంతినముద్ధరేత్. అహంకారము అనేటువంటి కట్టుకంభమును, తృష్ణ అనేటువంటి రజ్జువును, కోరిక అనేటువంటి రజ్జువును, మనస్సు అనేటువంటి మదస్రావము కలిగి జన్మ పంకమన నిమగ్నమైనట్టి జీవుడు అనేటువంటి గజమును సముద్ధరించాలి. ఏ విధంగా ఇక్కడ కట్టుకంబం ఎటువంటిది? అహంకారము, నేను అనేటువంటి కట్టుకంబమునందు, కోరిక అనేటువంటి మన అంటే కోరిక అనేటువంటి త్రాటి చేత మనస్సు అనేది మదస్రావమును కలిగి మదజలాలు వర్షించేటువంటి జన్మ పంకమున నిమగ్నమై ఉన్నటువంటి జీవుడు ఎలా అంటే మదించిన ఏనుగులాగా ఉన్నాడు, వాణ్ణి సముద్ధరించాలి అని చెబుతూ, అహంకారం అనే కట్టుకంభాన్ని కం తృష్ణ అనే బంధించు త్రాడు, మనస్సు అనే మదజలము కలిగిన కలిగి ఉన్న దైనటువంటి జన్మ అనే బురద యందు తగులుకొని ఉన్న జీవుడు అనేటువంటి ఏనుగును ఉద్ధరించాలి కదా అని. అంటే అహంకారము అనేటువంటి దానిని అది త్రుంచివేయాలి, తృష్ణ వదిలివేయాలి, మనస్సు మరి నశించిపోవాలి. అప్పుడు జన్మ అనేటువంటి బురద ఉండనే ఉండదు. ఇకప్పుడు జీవుడు తనను తాను ఉద్ధరించుకుంటాడు అని చెబుతూ, అయమేతావతైవాత్మా త్రాతో భవతి రాఘవ యదపాస్య విమూఢత్వమహంకారః ప్రమార్జ్యతే. ఓ రాఘవ, అజ్ఞానము అహంకారాలను గనక దూరీకృతము చేసినట్లయితే ఇక స్వాత్మరక్షణ అనేటువంటి సిద్ధిస్తుంది. ఎలాగంటే రాఘవ, ఓ రాఘవ, ఆత్మను గూర్చినటువంటి అంటే ఆత్మను ఆవరించిన అజ్ఞానాన్ని తొలగించి వేసి అహంకారాన్ని తుడిచివేసినట్లయితే అంత మాత్రము ఆ కొద్దిపాటి ప్రయత్నము చేతనే ఆత్మను రక్షింపబడవచ్చు. ఆ ఆత్మను రక్షింపబడినది అగుతూ ఉంటుంది అని చెబుతూ, ఏతావతైవ సన్మార్గే యాతి ప్రకటతామలం యదపాశ మనోజాలమహంభావో విలూయతే. మనస్సు చేత బాహ్యమునందు అభ్యంతరమునందు ఉన్నటువంటి జగత్తుల యందలి ఆసక్తిని పూర్ణముగా తొలగించి వేయాలి, అహంకారమును నశింపజేయాలి. ఆ నశింపజేసిన మాత్రము చేతనే సన్మార్గమున బోధ బోధ పర్యంతము కూడా విచారము చక్కగా వ్యక్తమవుతుంది. ఏ విధంగానంటే ఈ దేహము ఎటువంటిది అంటే కొయ్యతోనూ మట్టిగడ్డతోనూ సమానంగా చూడబడాలి. అలా చూడబడినప్పుడు అంత మాత్రపు జ్ఞానము చేత ఈ దేహం ఏంటి కొయ్యతోనూ మట్టిగడ్డతోనూ సమానంగా చూసినప్పుడు ఆ కొద్దిపాటి జ్ఞానము చేత దేవేశుడైనటువంటి పరమాత్మ అనేటువంటిది తెలుస్తాడు. అంటే అలా సర్వదేవేశుడైన పరమాత్మను గూర్చినటువంటి జ్ఞానము లభ్యమవుతుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.